తెలుగుదేశం పతనం ప్రారంభమైందనుకుంటున్నారు ప్రజలు. దేశం కౌంట్ డౌన్ ప్రారంభమైందని తెలుగుదేశం అభిమానులు, సానుభూతి పరులు కూడా బాధపడుతున్నారు. బాధగానే ఉన్నా చెప్పాలనుకుంటున్న నిజాలేంటంటే, రాజకీయాల్లో చంద్రబాబు చాణక్యుడే. ఎకనామిక్స్ ప్లస్ సీఎం పదవి కలిపితే చంద్రబాబు అలుపెరగని వ్యక్తే గాని వయస్సు ఆగదు కదా మరి. వృద్ధాప్యం, గట్టిగా మైసూరు పాకును కూడా నమలలేని పళ్ళు, పటపటా కొరుకుతూ ప్రతిపక్షాన్ని భయపెట్టగలవా? ఈ వయసులో బీపీ భరించలేని ఒళ్ళు ఏపీ ప్రణాళికల్ని ఓపిగ్గా సభలో ఉంచగలవా? అవతల కేసీఆర్, ఇవతల చంద్రబాబు, ఓకే. మరి తర్వాత అవతల కేటీఆర్, యువతల మాత్రం లోకేషే అంటే జనం ఒప్పుకోగలరా? పార్టీ టైటిల్ అయితే తెలుగే, సినిమా అంతా ఇంగ్లీషు. ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడెక్కడుంది అని అడిగే జనానికి ఏ సమాధానం చెప్తారు? ఇంతకీ వారసుడెవరు? పార్టీలో ఉన్నవారంతా పార్ట్ టైం బౌలర్లే. సడన్ గా లోకేష్ నే కోహ్లీ అనుకోండి అంటే జనం రియాక్షన్ ఎలా ఉండొచ్చు? అన్నగారు పోయాక చంద్రబాబు వచ్చాడు. ఇప్పుడు తనని చంద్రన్న అని సంబోధించాల్సిందిగా పన్నెండు ఈవెంట్లు పెట్టి చెప్పినా పాపం జనం మనస్సు ఒప్పుకోవట్లేదు. దానికి కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేశారా? టైం మిషన్ లాంటిది ఉంటే ఏమో గాని చంద్రబాబు వయస్సు పెరగకుండా ఆపగలమా? ఆ మాటకొస్తే టీడీపీకే ద్రోణాచార్యుడు చంద్రబాబు, కానీ ఒక్క అర్జునుణ్ణి కూడా తయారు చేయలేకపోయాడనేది జనం మాట. ఏదేమైనా చంద్రబాబుకి వయస్సు మీద పడ్డం ఆంధ్రప్రదేశ్ చేసుకున్న దురదృష్టం. అలాంటి నాయకులు ఇప్పుడు ఆంధ్రాకి నలుగురైనా కావాలి. జగన్ తనకి ఓ ప్రత్యర్థి మాత్రమే కావచ్చు, ఆంధ్రాకి మాత్రం సీఎం గా తను ఒక ఆప్షన్. ఫ్యూచర్ లో ఆంధ్ర వనరుల్ని తన్నుకుపోకుండా కేటీఆర్ ని ఆపగల దమ్మున్న వ్యక్తి ఒక ఆప్షన్ గా మనకెప్పుడు కావాలి. ఇప్పుడు చంద్రబాబు జగన్ అంటున్నట్టే కేటీఆర్ కూడా లోకేష్ ని పట్టుకొని నీకేం తెలుసురా బచ్చాగాడివి అనేస్తే ఆంధ్ర పరువు ఏం కావాలి? ఈ పరిస్థితుల్లో NEXT CM JAGAN అంటే చంద్రబాబు ఒప్పుకోగలరా? ఇవన్నీ కాదని టెంపరరీ కెప్టెన్సీ క్రింద ఇంకెవరినైనా ఆ సీట్లో కూర్చోపెట్టాలని చూస్తే ఆ రోజే తెలుగుదేశం పతనం ప్రారంభం కావచ్చు.